ఈ వీడియోలో శ్రవణ నక్షత్రం యొక్క సంపూర్ణ విశ్లేషణ మరియు స్త్రీ పురుషుల లక్షణాలు ఎలా ఉంటాయి, వీరు చేయాల్సిన ప్రత్యేక శాంతులు కానీ రెమెడీలు కానీ చేసుకోవాల్సిన జపాలు ఏంటి అనేది ఈ వీడియోలో వివరిస్తున్నాను.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో శ్రవణ నక్షత్రం యొక్క సంపూర్ణ విశ్లేషణ వివరిస్తున్నాను. ఈ నక్షత్రానికి అధిదేవత శ్రీ మహావిష్ణువు. వి ప్లస్ విష్ణు అంటే అనే పదాలు కలయిక వలన ఏర్పడ్డది. దూరాన్ని అధిగమించేవాడని అర్థం అన్నమాట. మూడు పా పాదాలతో విశ్వాన్ని ఆక్రమించిన వామనావతారాన్ని ఈ నక్షత్రం సూచిస్తుంది. ఈ నక్షత్రం సరస్వతీదేవిని కూడా సూచిస్తుంది. విద్యలకు మూలమైనది, దేవగణానికి చెందిన నక్షత్రం. జంతువు కోతి. ఈ నక్షత్రాన్ని ఆరాధించిన వారికి విష్ణు దేవుని అనుగ్రహం వల్ల సర్వసంపదలు సమకూరుతాయి. ఈ నక్షత్రం వారు తప్పకుండా విష్ణు సహస్రనామ పారాయణ ప్రతిరోజు చేసుకుంటే మంచిది, లక్ష్మీ అష్టోత్తరంతో సహా. ఈ నక్షత్రంలో పుట్టిన వారు సాధారణంగా పొడుగ్గా ఉంటారు. పెద్ద సైజు గల పళ్ళు వరుస కానీ పళ్ళ మధ్యలో ఖాళీలు కానీ ఉండే అవకాశం ఉంటుంది. దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. దేవాలయాలు, తీర్థయాత్రలు ఎక్కువగా చేస్తుంటారు, దర్శిస్తుంటారు. కానీ మర్మాలతో కూడిన అంతరంగం ఉంటుంది. ఆపదలో ఉన్నవారికి ఆదుకోవాలనే మనస్తత్వం కలిగిన వారు వీరు. మాటలు అదుపులో చేసుకోలేక ఎక్కువగా మాట్లాడే స్వభావం కూడా ఉంటుంది. ఆడంబరాలంటే మహా ఇష్టం వీరికి. లలిత కళ పట్ల మక్కువ తక్కువగా ఉంటుంది. చదువు తక్కువగా ఉన్నవారైతే మొక్కలు పెంచడము, పూలమాలలు కట్టడం, ఊదుబత్తీల తయారీ మొదలగు సున్నిత పనుల్లో రాణిస్తారు. అదేవిధంగా టైపిస్టు, రిసెప్షనిస్టు, క్లర్క్ ఉద్యోగాల్లో కూడా వీరు రాణింపు పొంది పొందుతారు. భర్తతో చిన్న చిన్న మనస్పర్ధలు కలిగి ఉంటారు. గృహాన్ని అందంగా అలంకరించుకుంటారు. అందుకు భిన్నంగా భర్త ప్రవర్తన ఉండటం వలన కొంత దంపతుల మధ్య మనస్పర్ధలు ఏర్పడే అవకాశం ఉంటుంది. చర్మ సంబంధ వ్యాధులు వీరికి వచ్చే అవకాశం ఉంటుంది. చెవి సంబంధ అనారోగ్య సమస్యలు ఉంటాయి. నవ్వుముఖంతో ఎంతటి వారినైనా ఆకట్టుకునే సమర్థులు వీరు. లోక వ్యవహార జ్ఞానం చాలా ఎక్కువగా ఉండి సమస్యలను సామరస్యంగా పూర్వకంగా పరిష్కరించుకోగలరు. ఇతరులు కూడా పరిష్కరించగలరు. ఆడ శిశువు అయితే పుడితే బుద్ధిమంతురాలను, ధనవంతురాలను, దాన ధర్మాలు చేయనది అయి ఉంటుంది. మగ శిశువు అయితే ఔదార్యవంతుడు, శాస్త్ర పండితుడు, మంచి జ్ఞాని, ధైర్యవంతుడు, విద్వాంసుడు, వాదల్లో వాదములు చేయవాడు, తర్కశాస్త్రమందు తిట్ట, ఇతరులను తక్కువగా చేసి మాట్లాడే తత్వం ఉంటుంది. ధనవంతుడు, అరవై నాలుగు కళ్ళు అభ్యసించిన వాడు, ధర్మపరుడు, సమస్తమును ఎరిగినవాడు అయి ఉంటాడు. తల్లిదండ్రులంటే ప్రేమ ఉంటుంది వీరికి ఎక్కువగా. మంచి చెడులు తెలిసినవాడు. కుమారులను లాంఛనప్రాయంగా చూసేవాడు. సామాన్యమైన రాజకీయ ప్రవేశం ఉంటుంది. రాజకీయ నాయకులతో సంబంధాలు ఉంటాయి. విద్య సామాన్యం. కుటుంబం పెద్దదిగా ఉంటుంది. పంతొమ్మిది సంవత్సరాల వరకు సామాన్య జీవితం గడుపుతారు. ముప్పై సంవత్సరాల నుంచి అనేక ఇబ్బందులు ఎదుర్కొంటారు. నలభై సంవత్సరాల నుండి జీవితంలో స్థిరత్వం ఏర్పడి వృద్ధిలోకి వచ్చడము, జీవితానికి కావాల్సిన అవసరాలు ఏర్పరచుకోవడం ప్రారంభిస్తారు. యాభై సంవత్సరాల్లో బరువు బాధ్యతలు ఏర్పడతాయి. డెబ్బై సంవత్సరాల పైన ఆయుర్దాయం ఉంటుంది. ఇక ఒకటో పాదం కలహప్రియుడు, మందమతి, భోగములందు ఆసక్తి గలవాడై ఉంటారు. ముప్పై సంవత్సరాల తర్వాత వాహన ప్రాప్తి లభిస్తుంది. యాభై సంవత్సరాల్లో స్త్రీ జనంలో గౌరవం లభిస్తుంది. వీరు సంఘ నాయకులుగా రాణిస్తారు. అరవై సంవత్సరాల పైన ఆదాయం ఉంటుంది. ఇక రెండో పాదం వారు కృషించిన శరీరం కలిగి ఉంటారు. పొడవు శరీ చాలా పొడవైన వారు. వీరు సేవకులను వశపరుచుకుందరు. ఇరవై తొమ్మిది సంవత్సరాల వరకు శుభకరమైనది. సత్ప్రవర్తన ఇద్దరుండ ఇద్దరుంటారు. సత్పుత్రులు సంతానం ఇద్దరు మంచి బాగా ఉంటుంది. కార్యశూరులు. అరవై ఒక్క సంవత్సరాల వరకు ఆయుర్దాయం ఉంటుంది. మూడో పాదం మంచి నిదానస్తులు, పనుల్లో చొరవ తక్కువ, అలసత్వం ఎక్కువ, తనకై డబ్బు విరివిగా ఖర్చు చేస్తారు. అధిక సంపాదన చేయగల సమర్థులు. శ్రద్ధ తక్కువగా ఉంటుంది. ఎవరిని నమ్మరు. అన్నీ తెలిసినట్లు ప్రవర్తిస్తారు. యాభై సంవత్సరాల పైన జీవితం ఉంటుంది. నాలుగో పాదం వారు విచ్చలవిడిగా ఖర్చు చేస్తారు. భోగకాంక్షలు ఎక్కువగా ఉంటాయి. పశు సంపత్తి ఉంటుంది వీరికి. వ్యవసాయంలో దిట్ట, కంఠస్వరం బాగుంటుంది. పాటలు ఆటలు నేర్చిన వారై ఉంటారు. కవులై ఉంటారు. అరవై రెండు సంవత్సరాల వరకు జీవిస్తారు. ఇక హస్త నక్షత్రం వారికి ఆరాధనలు చేయాల్సిన ఆరాధనలు ఈ హస్త నక్షత్రము, శ్రవణ నక్షత్రము మరియు రోహిణి నక్షత్రం, ఈ మూడు నక్షత్రాల వారు చేయాల్సిన ఆరాధనలు ఏంటంటే చంద్రుడి నక్షత్రానికి అధిపతి కాబట్టి ఈ మూడు నక్షత్రాల వారు రోహిణి, హస్త, శ్రవణ నక్షత్రాలు ఒకే రకమైన ఆరాధనలు చేయాల్సి ఉంటుంది. ఈ నక్షత్రానికి అధిపతి చంద్రుడు కాబట్టి మానసిక సమస్యలకు కారణం కూడా చంద్రే. చంద్రో మనసో జాత అన్నారు. ఎల్లప్పుడూ చంద్రగ్రహ స్తోత్రాలు, పార్వతీదేవిని ఆరాధించడం చేయాల్సి ఉంటుంది తప్పకుండా. స్త్రీల ఋతు సంబంధ దోషాలు చంద్రుడి వల్లనే జరుగుతాయి కాబట్టి ఈ ఋతు సంబంధమైన ఇబ్బందులు చంద్రుడు సరిగా లేకపోతే ఋతు సంబంధమైన సమస్యలు ఉంటాయి వీరికి.
అస్తంగత్వమైన నీచలో ఉన్న శని దృష్టి ఉన్న కుజ చంద్రులు కలిసి ఉన్నా కూడా ఉంటాయి. నిద్రలో కలలు, మైపరుపు, అతిగా నమ్ముట, మోసపోవుట, తల్లి చెల్లితో మంచి సంబంధాలు ఉంటాయి. ద్రవ పదార్థ సంబంధమైన సర్వ వ్యాపారాలు, ఆహారానికి సంబంధించిన వ్యాపారాలు చంద్రుడి మూలంగానే జరుగుతాయి. సముద్ర ప్రయాణాలు, విదేశీయానాలు కూడా చేస్తారు వీరు. రాతి వంటి నాతి మనుషులైనా కోతి వలె గంతులు వేయించే తత్వం వీరి ఉంటుంది. కాబట్టి ఈ నక్షత్రంలో పుట్టే స్త్రీలు పార్వతీదేవిని ఆరాధించాలి. ముఖ్యంగా చంద్రరాహుల కలయిక ఉంటే లేదా చంద్రకేతుల కలయిక ఉంటే స్కిజోఫ్రెనియా రావడం వల్ల ఇబ్బందులు, మానసిక సమస్యలు ఉంటాయి. దానికి కాను ముత్యాల పాలను తాగడం కానీ, ముత్యాల గొలుసును మెడలో వేసుకోవడం కానీ చేస్తే మంచిది. ముత్యాన్ని ధరించడం కూడా మంచిదే, జాతకాన్ని పరిశీలించిన తర్వాత. అది సరే, చంద్రుడు యొక్క స్థితి బాగుంటే జపం చేయాల్సిన నవగ్రహ స్తోత్రం ఏంటంటే ఓం దదిశంక తుషారామం క్షీరోదార్ణవ సమూహం నమాం శేషం సోమం శంభోర్మకుడ భూషణం. అది స్తోత్రాన్ని ప్రతిరోజు ఇరవై ఏడు సార్లు జపం చేసుకోవాలి. ఇది నవగ్రహ స్తోత్రము. చంద్ర గాయత్రి అయినా చేసుకోవచ్చు. ఓం సుధాకరాయ విద్మహే వాష ఓషధి విషాయ ధీమహి తన్నో సోమ ప్రచోదయాత్ అనే స్తోత్రాన్ని అయినా ఇరవై ఏడు సార్లు జపం చేసుకుంటే మంచిది. ఏదైనా అధిక సమస్యలు ఉన్నప్పుడు బీజాక్షరాన్ని తో జపం చేయించుకోవాలి, జపం చేసుకోవాలి. ఓం శ్రాం శ్రీం క్రౌం సహ చంద్రమసే నమః. చంద్ర మహాదశ నడుస్తున్న సమయంలో కూడా ఈ గాయత్రి బీజాక్షరాన్ని ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు జపం చేసుకుంటే సమస్యలు రాకుండా ఉంటాయి. మూలికాధరణ వల్ల కూడా మంచి ఫలితాలు లభిస్తాయి. క్షీరిక అంటే పాల చెట్టు వేరును రోహిణి హస్తాశ్రవణం నక్షత్రాల దినాల్లో కానీ, సోమవారం నాడు కానీ, ఈ నక్షత్రాలు ఉన్న రోజున కానీ తీసుకువచ్చి కుడి చంద్రగ్రహ ఆరాధనలు చేసి చిన్నపిల్లలకు మెడలో కానీ పెద్దలు కుడి భుజాన్ని కానీ ధరించడం వల్ల దోష నివారణ జరుగుతుంది. ఇక ఇతర ఆరాధ ఆరాధనలు కూడా చేసుకోవచ్చు అవసరాన్ని బట్టి. ఆవుకు తినుబండాలు తినిపించడం వల్ల లేదా సింహాద్రి అప్పన్న ఆలయానికి ఎద్దుదూడను దానం చేయడం వల్ల కూడా నివారణ పొందవచ్చు. పదహారు ఒత్తుల నేతి దీపాన్ని వాయవ్య దిశలో వెలిగించడం వలన చంద్రుడు గ్రహ దోషాలు చంద్ర తొలగుతాయి. చిన్న చిన్న వెండి ముక్కలను పారుతున్న నీటిలో వేయడం, అలాగే పౌర్ణమి రోజున మూన్ స్టోన్ చంద్రశిల నాలుక కింద పెట్టుకొని ధ్యానం చేయటం వలన అధిక మానసిక శక్తి లభిస్తుంది. ముఖ్యంగా మానసిక సమస్య వాళ్ళు ఈ ప్రక్రియ చేయడం వల్ల వారి యొక్క మానసిక స్థిరత్వం ఏర్పడుతుంది. పౌర్ణమి రోజు రావి చెట్టు పైన లక్ష్మీదేవి కూర్చుని ఉంటుంది. కావున తొమ్మిది బావు నుంచి పదింబావు వరకు మధ్య సమయంలో లక్ష్మీదేవి ఆరాధన వల్ల ధన విషయంలో ఇబ్బందులు తొలగుతాయి. రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఓ మహాదేవేచ విష్ణువే విష్ణుపత్ని దేవి తన్నో లక్ష్మి ప్రచోదయాత్ అనే స్తోత్రాన్ని చదువుతూ పదహారు సార్లు ప్రదక్షిణ చేయాలి. రావి చెట్టు వద్ద నెయ్యి దీపం వెలిగించి ఒక చెంబెడు నీళ్లు పోసి తర్వాత తీపి పదార్థాన్ని ప్రసాదంగా నివేదించి ఆ ప్రసాదాన్ని గుళ్ళో ఉండే భక్తులకు పంచిపెట్టాలి. అలా చేయడం వల్ల లిక్విడ్ క్యాష్ ఇబ్బంది రాకుండా ఉంటుంది. ఏ సమయానికి మనకు చేతికి డబ్బు అందాలంటే మృత్యుంజయ మహామంత్రాన్ని కూడా జపం చేసుకుంటే మంచి ఫలితాలు లభిస్తాయి. ప్రత్యేక రెమెడీ ఏమిటంటే ఈ చంద్ర రాశి వారికి, ఈ చంద్రుని నక్షత్రాలు ఉండే వారికి వెండి ఏనుగు లేదా గణపతి ప్రతిమను వేద పండితులకు దానం చేయటం వల్ల కూడా నివారణ లభిస్తుంది. ఈ రకంగా ఏదైనా ఒక ప్రక్రియ చేసుకోవచ్చు. విపరీతమైన సమస్యలు ఉన్నప్పుడు బీజాక్షరాలతో కూడిన జప జపాలు చేసుకునే జపదాన హోమాల వల్ల కూడా మంచి ఫలితాలు లభిస్తాయి. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.